ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు ఆగస్టు 3వ తేదీలోగా పెండింగ్లో ఉన్నటువంటి వేతన బకాయిలు మరియు పెండింగ్ బిల్లుల చెల్లింపులపై ఇంపార్టెంట్ అప్డేట్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి 3వ తేదీలోగా వేతన బకాయిలు చెల్లించాలని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆర్టీసీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు వేతన బకాయిలను ఆగస్టు 3వ తేదీలోగా చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని కార్మిక శాఖ కమిషనర్ కె కనకదుర్గాభవాని ఆదేశించారు. సో ఒంగోలులో కార్మిక శాఖ కార్యాలయంలో RTC depot manager Srinivasarao, assistant manager L Koteswararao, కార్మికుల పక్షాన సిఐటియు జిల్లా కార్యదర్శి G Srinivasarao, staff and workers region అధ్యక్షుడు బివి రావులతో గురువారం చర్చలు జరిపారు. ఇరుపక్షాల వాదనలు విన్న కనకదుర్గాభవాని మాట్లాడుతూ ఆర్టీసీలో గ్యారేజీల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు ఏడాది కాలంగా వేతనాలు ఇవ్వకపోవడం ఏమిటని ప్రశ్నించారు. వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా చెల్లించడంతో పాటు 6 నెలలకు ఒకసారి డిఏ లెక్క కట్టి వేతనాలు ఇవ్వాలని ఆదేశించారు. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి PRC బకాయిలను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కార్మికులు, మున్సిపల్ వర్కర్స్ యూనియన్స్ కూడా డిమాండ్లు అయితే చేస్తున్నారు. సో ఖచ్చితంగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ మరియు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి పెండింగ్లో చాలా అంటే బిల్లులు అయితే ఉన్నాయండి. ఇటీవల ఆర్థిక శాఖ శ్వేతపత్రం కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో వేల కోట్ల బిల్లులు అయితే పెండింగ్లో ఉన్నాయి కాబట్టి త్వరితగతిన ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి సిఎఫ్ఎంఎస్లో పెండింగ్లో ఉన్నటువంటి అన్ని బిల్లులను కూడా చెల్లించే విధంగా చూడాలని చెప్పేసి అంటున్నారు. డిఏ బకాయిలకి సంబంధించి ఒక్కో ప్రభుత్వ ఉద్యోగికి 2 to 3 lakhs వరకు డిఏ బకాయిల రూపంలో వచ్చే అవకాశం ఉంది. సో ఇది ఇవాళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. Thanks for watching. Have next day.